హాయ్ అండి అందరికీ, welcome back to Hasini Reddy kitchen. ఈరోజు మన కిచెన్లో ఆలూతో రైస్ చేస్తున్నాను, అంటే ఆలూ రైస్ చేస్తున్నాను. ఇంట్లో అన్నం మిగిలిపోయినప్పుడు కానీ, లేదంటే ఏదైనా స్పైసీగా తినాలనిపించినప్పుడు కానీ, లేదంటే ఎక్కువ కూరగాయలు లేకుండా ఒక ఆలుగడ్డలు మాత్రమే ఉన్నాయనుకోండి, ఇలా ఆలూతో రైస్ చేసుకుంటే బాగుంటుంది. అలా కాకుండా వేడి అన్నంతో అయినా సరే లంచ్ బాక్స్కైనా ఇది ప్రిపేర్ చేసుకోవచ్చు, మధ్యాహ్నం వరకైనా ఉంటుంది కాబట్టి. ఈ ఆలూ రైస్ ఎలా చేసుకోవాలో చూసేద్దామా మరి. ముందుగా ఆలుగడ్డలను తీసుకొని వీటిని మంచిగా కడిగేసి పొట్టు తీసేసుకోవాలి. నేనైతే 3 ఆలుగడ్డలు తీసుకున్నాను. కావాలనుకుంటే ఇంకా 1 2 అయినా పెంచుకోవచ్చు, అంటే ఇష్టంని బట్టి వీటిని క్వాంటిటీ పెంచవచ్చు, లేదంటే తగ్గించుకోవచ్చు. ఇలా తీసుకున్న ఆలుగడ్డలన్నింటినీ కూడా పొట్టు తీసేసి కొంచెం చిన్న సైజులోనే ఉండేటట్టు ఇలా కట్ చేసుకోవాలి. ఆలుగడ్డ ముక్కలు మరీ పెద్ద సైజులో ఉంటే డీప్ ఫ్రై చేస్తాం కాబట్టి ఎక్కువ ఫ్రై కావడానికి లేట్ అవుతుంది కాబట్టి ఇంత చిన్న సైజులో అయితే ఈజీగా ఫ్రై అవుతాయి కాబట్టి ఈ సైజులో కట్ చేసి రెడీ ఉంచుకోండి. అలాగే 4 పచ్చిమిర్చీలు, ఒక ఉల్లిపాయను కూడా ఏ రకంగా కట్ చేసి రెడీ ఉంచుకోవాలి. అలాగే కరివేపాకు కూడా రెడీ ఉంచుకుంటున్నాను. అలాగే స్పైసీ రావడం కోసం 2 టమాటాలను చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. బిర్యానీ ఆకు, బిర్యానీ పువ్వు, మరాఠీ ముగ్గ, 2-3 లవంగాలు, 2-3 యాలకులు, 4-5 మిరియాలు కూడా రెడీ ఉంచుకోవాలి. నేను ఆఫ్టర్నూన్ చేసిన అన్నము మిగిలిపోయిందని సాయంత్రం పిల్లలు వచ్చేసరికి ఇలా చేస్తున్నాను. అన్నం ఏదైతే ఉందో ఇలా అంతా కూడా విప్పేసి పెట్టేసుకోవాలి. తర్వాత కర్రీ బౌల్ పెట్టేసి ఒక 2 పావుల వరకు నూనె వేసుకోవాలి. అంటే రైస్కి ఎంతైతే అవసరం అనుకుంటామో అంతవరకు నూనె వేసేసుకోవాలి. తర్వాత ఆలుగడ్డ ముక్కలు కట్ చేసుకుని దీంట్లో వేసేసుకొని సిమ్లోనే ఉంచేసి డీప్ ఫ్రై చేసేసుకోవాలి. ఎందుకంటే ఆయిల్ ఎక్కువ వేయలేదు కాబట్టి సిమ్లోనే ఉంచేసేయాలి. ఈ ముక్కలను కలుపుకుంటూ కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు, అంటే బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఇలా వేయించుకోవాలి. ఊరికే కలిపితే ఏంటంటే అంటుకోకుండా ఇలా ఫ్రై అవుతాయి. తర్వాత ఇలా ఫ్రై అయిన ఆలుగడ్డ ముక్కలను చుట్టూ ఇలా వేసుకొని మధ్యలో 2 బగారా ఆకులు, అలాగే బిర్యానీ పువ్వు, ఒక 3 లవంగాలు, అలాగే 3-4 మిరియాలు కూడా వేసేసుకొని లైట్గా ఇలా ఫ్రై చేసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చిని కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు వీటిని కలుపుతూ పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. తర్వాత ఉల్లిపాయ ముక్కలను అలాగే అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత కరివేపాకును కూడా వేసేసుకొని ఇవి మంచిగా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని దీన్ని కూడా ఫ్రై లాగా చేసుకోవాలి. తర్వాత ఇప్పుడు పసుపు కూడా వేస్తున్నాను. ఇప్పుడు 2 టమాటా ముక్కలను చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. టమాటా ముక్కలు వేస్తే కొంచెం గ్రేవీ లాగా వస్తుంది కాబట్టి టమాటా ముక్కలను వేస్తున్నాను, లేదంటే స్కిప్ చేయండి. తర్వాత టేస్ట్కి తగ్గట్టుగా కారం పొడి అలాగే ఉప్పు కూడా వేసేస్తున్నాను.
టమాటా వేసినాం కాబట్టి మగ్గడానికని ఇలా ఒక 2 నిమిషాలు సిమ్లో ఉంచేసి మూత పెట్టేయాలి. తర్వాత మళ్ళీ మూత తీసేసి దీన్ని అంతా కూడా మంచిగా కలిపేసి ఇప్పుడు విడివిడిగా చేసిన అన్నం ఉంటుంది కదా, దాన్ని వేసేస్తున్నాను. ఇప్పుడు మొత్తం కలిసేటట్టు ఇదంతా కూడా బాగా కలిపేసేయాలి. అంతా బాగా కలిపిన తర్వాత ఫైనల్గా కొత్తిమీర ఆకు కూడా వేసేస్తున్నాను. లేదంటే వేయించిన ధనియాల పొడి వేసుకున్నా బాగుంటుంది. ఇలా ఏది వేసినా ఒకసారి మళ్ళీ అంతా కలిసేటట్టు కలిపేసి దీన్ని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని ఇలా వేడివేడిగా ఉన్నప్పుడే నిమ్మకాయ ఉల్లిపాయతో తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ ఆలూ రైస్ లంచ్ బాక్స్లో కూడా చాలా బాగుంటుంది. ఇంకా బ్యాచిలర్స్ అయితే ఈజీగా చేసేసుకోవచ్చు. అప్పటికప్పుడు టైం కూడా ఎక్కువ తీసుకోదు కాబట్టి ఈజీగానే చేస్తారు. మరి ఇంట్లో కనుక అన్నం ఉంటే కనుక ఈ రెసిపీని ట్రై చేయండి, చాలా బాగా కుదురుతుంది. ఎప్పుడైనా కూరగాయలతో తినాలనిపించినప్పుడు లేదంటే స్పైసీగా తినాలనిపించినప్పుడు మాత్రం ఈ రెసిపీని ట్రై చేయండి. ఇంట్లో వాళ్ళందరూ చాలా ఇష్టపడి తింటారు. మరి ఇంకెందుకండి లేటు, స్టార్ట్ చేసేయండి. మరి మీరు స్టార్ట్ చేసిన తర్వాత మీకు ఈ రెసిపీ ఎలా కుదిరిందో నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే వీడియోని మీకు నచ్చిన వాళ్ళకి షేర్ చేయండి. ఈ వీడియో రెసిపీ నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి. అలాగే మరిన్ని మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పైన గంట సింబల్ని కూడా టచ్ చేయండి. ఇప్పటి వరకు ఈ వీడియో చూసినందుకు చాలా చాలా thank you.